కేశ ఖండన, రచన డివి హనుమంతరావు. పొద్దున్నే బయలుదేరారు ఎక్కడికి? అనుకున్నంత పనే అయ్యింది. అర్ధాంగి దృష్టిలో పడకుండానా? అబ్బే, క్వశ్చనే లేదు. ఏదో అలా వాకింగ్కి. అయినా పని మీద వెళుతున్నప్పుడు ఎక్కడికి అని అడగకూడదని పెద్దలు అంటారు. సంజాయిషిలా గోడకే చూసి చెప్పా. ఆ పెద్దలే అన్నారో నేను వినలేదు, కానీ మీ వాటం చూస్తే వాకింగ్లా లేదు. అయినా రోజు సాయంత్రం కదా వెళుతున్నారు, ఇలా పొద్దున్నే బయలుదేరారా ఏంటని. కూపీ లాగుతుంది రోజు దేవుడా. నిజమే, కానీ పొద్దున్న పెడితే బోల్డ్ విటమిన్లు దొరుకుతాయట. రోడ్డు మీద రాసులు పోసి మీకోసం పారేసుకుంటారా దొరకడానికి? లేదు ఆయ్, ఆ విటమిన్లు పొట్టకు మంచివట. అంటే పొట్ట పెరగడానికా తగ్గడానికా? ఇంతకీ ఎవరు చెప్పారట? గోదావరిని ఆ మూలికలు అమ్మేవాడేనా? ఇదిగో లక్ష్మి, ఇలా బెటగారు చేస్తున్న కోపం వస్తుంది. నాకే ఉద్ధరింపుట అని అనేస్తుందేమో, మీరందరూ చూస్తున్నారు కూడా అని భయపడ్డా. అబ్బే, అప్పుడే కాఫీ తాగి వచ్చింది కదా, అలా అనకుండా నవ్వుతూ గోముగా అడిగింది, శ్రీవారు ఎక్కడికమ్మా వెళ్తున్నారు అని. భయపడుతూనే చెప్పా, కటింగ్కి. అంతే, లక్ష్మి కోపం వచ్చేసింది. ఇప్పుడు ఏమంత పెరిగిపోయింది? ఆయన మొన్నే కదా గొరిగించుకొచ్చారు, అప్పుడే తొందర ఏమిటి? గుండె అయితే గొరిగించుకోవడం అంటారు, క్రాఫింగ్ అయితే కటింగ్ అనాలి అని చెప్దాం అనుకున్నా. అబ్బే అనుకున్నాను అంతే. మొన్న ఏమిటి లక్ష్మి, నీకు స్నానం అయిన రోజు చేయించుకున్నాను, మరి నిన్ననేగా. నేను మోసుకోండి వేధవ లెక్కలో మీరును. సిగ్గు ప్లస్ కోపం ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. మీకేం మతి లేదు. పది రోజుల్లో మా చెల్లెలింట్లో సత్యనారాయణ వ్రతం, మనం వెళ్ళాలి కదా, అక్కడికి బోడి మొహంతో వస్తారా? ఇప్పుడొద్దు అంది. దేవానందికైనా మన్మధుడికైనా హెయిర్ కటింగ్ చేయించుకున్న వారం రోజుల దాకా బాగుండదని శాస్త్రం చెప్తోంది, అంతేకాని మరీ పదిహేను రోజుల దాకా అని ఎక్కడా లేదు అని నాకున్న శాస్త్ర పరిజ్ఞానాన్ని ఉటంకించాను. దేవనందికి దేవపురుషులుగా లెక్కలు, నీకు నెల దాకా వచ్చే సమస్య లేదు అంచేత సస్య మీర. అప్పటికి వారం రోజుల్లో కొత్తిమీర బిడ్డలా జలజల వచ్చేస్తుంది ఆయ్. అయినా ముళ్ళపూడి వారన్నట్టు బడుపంతులు ఉద్యోగి జీతం పెరక్కపోవడానికి వాళ్ళు తెలుగులో అని మరలా ఇంగ్లీష్లో, see miss Missus Lakshmirao, my experience says and also with the statistics available with me I say అని చెప్పబోయా.
See Mister Ravalakshmi, go to hell with your experience అని తెలుగు స్క్రిప్ట్లో ఇంగ్లీష్లో ఏకి పాడేసింది. అంటూ ముక్తాయింపుగా, అయినా సరే నేను ఒప్పుకోను, మీరు డెప్ప చేయించుకుని ఆ డెప్ప మొహం వేసుకుని మా వాళ్ళ ఇంటికి వస్తారు, ఉన్న నాలుగు వెంట్రుకలు టెలిఫోన్ స్తంభాల్లాగా నేల్చి ఉంటుంటాయి, అవి మీకు దువ్వెన్నకు లొంగవు, ఆ హడవల్లో మేము ఇచ్చిన చెముడు పెట్టాలని నాకు తీరుగుండదు, మా వాళ్ళందరూ కోరస్లో సొగసైన క్రాఫు చెరిగిపోయే నగుమోపు చిన్నబోయే అని రేలంగి పాత సినిమాలో పాడిన పాటను కొత్తగా హమ్ చేస్తున్న ఫీలింగు మీకేమో నాకైతే వచ్చేస్తుంది. అంచేత మళ్ళీ ససేమీరా అంది. అబ్బే అదా, కొబ్బరి నూనె రాయడం పెద్ద సమస్య ఏమిటి, వాళ్ళ పని పిల్ల చేత రాయించుకుంటానులే. ఇలాంటి వెధవేషాలు వేస్తారని మా చెల్లెలు ఆ పని మనిషిని మాన్పించేసింది. ఇప్పుడున్నది వయసు మళ్ళిన ఆవిడ. అదే పోయే కాలం అని అనుకోబోయా, కానీ ఈలోగా మా ఆవిడ, అయినా ఇప్పుడు సమస్య కొబ్బరి నూనె రాయడం కాదు, పోనీ మీ చెల్లింటికి డిప్పమొహంతో నేను రానులే, మరి ఏం మొహం పట్టు ఏ మొహం పెట్టుకొస్తారు, మీకున్నది ఒక్క మొహమే కదా. ఇంత సీరియస్ పరిస్థితుల్లోనూ ఓ బో సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంటే ఇదే కావచ్చు. అయినా ఎవరికైనా ఏ మొహమైనా ఉండేది ఒక మొహమే కదా. ఇది కూడా స్వాగతమే. అది కాదు ఓయ్, నువ్వు వెళ్ళి ఎంచక్కా వ్రతం చేయించి వచ్చేస్తావని. మీరు నా పాతివ్రత్యాన్ని శంకిస్తున్నారు, నేను ఎప్పుడైనా అలా వెళ్ళానా అని మంగళసూత్రాన్ని కళ్ళగద్దుకుంది. కళ్ళల్లో నీళ్లు కూడా మెరిసాయి. మరి ఏం చేస్తాం, సెంటిమెంటు. నాకు అర్థం కాని విషయం, ఆవిడ ఎప్పుడైనా నాతో వస్తుందేమో కానీ ఎప్పుడు పుట్టిళ్ళకి ఒంటరిగా వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తుంది. ఇంత టెన్స్గా వాతావరణం ఉన్నప్పుడు మళ్ళీ ఇలా అడిగానంటే బో ఆవిడ కన్నీటి మేఘాలు ఏ గంటలోనూ వర్షించి ముసురులో పట్టుకోవచ్చని గ్రహించిన వాడే కేశఖండన పోస్తు పుంగు చూసి తువ్వాలుచుకుని బాత్రూంలోకి కదిలా. ఏం చేస్తాం, ముచ్చటపడి పెళ్లి చేసుకున్నాక ముచ్చటైన మీ జుత్తు కటింగ్ చేయించుకోవడానికి కూడా మీకు అధికారం లేదు.